స్థాపించిన మూడు సంవత్సరాల్లోనే జీఎన్ఆర్ మెడికల్ అకాడమీ రెండు వేల ఇరవై నాలుగు మేలో జరిగిన నీట్ పరీక్షా ఫలితాల్లో విజయడంకం మోగించిందని జేఎన్ఆర్ డైరెక్టర్ గోగినేని నాగేశ్వరరావు తెలిపారు స్థానిక జీఎన్ఆర్ మెడికల్ అకాడమీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డైరెక్టర్ గోగునీరి నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి ముగ్గురులో ఒకరికి మెడికల్ సీట్ సాధించారని తెలిపారు ఈ విజయానికి కారకులైన అధ్యాపకులకు విద్యార్థినికు తల్లిదండ్రులకు అభినందించారు కార్యక్రమంలో అధ్యాపకులు సురేష్ హరిబాబు శ్రీనివాసరెడ్డి విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు నీట్ రిజల్ట్లో మన జిఎన్ఆర్ మెడికల్ అకాడమీ గత మూడు సంవత్సరాల నుంచి తన రికార్డులను తనే తిరగరాస్తూ ప్రతి సంవత్సరం స్కోర్ పెంచుకుంటూ అలాగే సీట్స్ను కూడా పెంచుకుంటూ వెళ్తూ ఉంది సో ఈ సందర్భంగా మనం ఇక్కడ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది సో ఈ ప్రెస్ మీట్కి అరేంజ్ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు ప్రింట్ మీడియా ఎలక్ట్రికల్ మీడియా అలాగే పేరెంట్స్ అలాగే స్టూడెంట్స్కి శుభాకాంక్షలు అలాగే నాతోటి కొలీగ్స్ అయినటువంటి బోట్ని రెడ్డి గారు అలాగే కెమిస్ట్రీ హరిబాబు గారు తర్వాత సురేష్ గారు అలాగే నాతోటి కొలిగినటువంటి డైరెక్టర్ భోగినే నారేశ్వరరావు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఇప్పుడు మనము మూడు బ్యాచెస్ను మనము ఇక్కడి నుంచి పాస్ అవుట్ చేశాము ఇందులో ఈ సంవత్సరము ఏడు వందల ఇరవైకి ఎం హనిష్క సిక్స్ థర్టీ సెవెన్ మార్క్స్ అలాగే విశ్వక్సేన్ విశ్వక్సేన్ సిక్స్ ట్వంటీ ఎయిట్ మార్క్స్ ఎన్ సుహాసిని సిక్స్ నాట్ సిక్స్ పి ప్రసాద్ సిక్స్ జీరో సిక్స్ నాట్ ఫైవ్ అలాగే లక్ష్మీ నరసింహ ఫైవ్ నైంటీ ఫైవ్ అలాగే సెలెం రాజ్ ఫైవ్ నైంటీ వన్ అలాగే ఎస్డి మాహ్య ఫైవ్ ఎయిటీ సిక్స్ లాస్య ఫైవ్ నైన్ ఫైవ్ ఎయిటీ ఫోర్ లోకేష్ వర్మ ఫైవ్ ఎయిటీ వన్ అలాగే రవికుమార్ ఫైవ్ ఎయిటీ ఎస్ఎస్వి ఫైవ్ సెవెంటీ వన్ తర్వాత ఎస్కే బలహాన ఫైవ్ సెవెంటీ ఫైవ్ సో ఎస్ఎస్వి చెప్పాలంటే ఎంఐ మా దగ్గర డైరెక్ట్గా ఇంటర్మీడియట్ ద్వారా టూ ఇయర్స్ ఇంటర్మీడియట్ మా దగ్గర జరిగింది డైరెక్ట్ ఇంటర్మీడియట్లో వితౌట్ లాంగ్ సర్ డైరెక్ట్గా స్వీట్ చేసుకోవడం జరిగింది ఫైవ్ అప్రిషియబుల్ అనమాట ఇవే కాకుండా వీటితో పాటు వీటితో పాటు ఇంకా మనకి ఫైవ్ సిక్స్టీ ఫోర్ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ఫిఫ్టీ నైన్ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఫైవ్ ఫిఫ్టీ ఫోర్ ఫైవ్ ఫిఫ్టీ త్రీ ఫైవ్ ఫార్టీ సెవెన్ ఫైవ్ థర్టీ ఎయిట్ ఫైవ్ థర్టీ ఫోర్ ఫైవ్ థర్టీ త్రీ ఫైవ్ థర్టీ వన్ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఫైవ్ ట్వంటీ వన్ అలాగే ఫైవ్ ఫిఫ్టీన్ ఫైవ్ ఫోర్టీన్ ఫైవ్ ట్వెల్వ్ ఫైవ్ లెవెన్ ఫైవ్ నాట్ నైన్ ఫైవ్ నాట్ టూ అలాగే ఫైవ్ హండ్రెడ్ వంటి ఎన్నో మార్పులు సాధించడం జరిగింది ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి స్టూడెంట్స్లో దగ్గర దగ్గర థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ మెడికల్ సీట్లు సాధించడానికి అవకాశం ఉందని చెప్పేసి తెలియజేయటకు సగర్వంగా తెలియజేస్తున్నాము అలాగే ఇంకా కొంతమంది స్టూడెంట్స్కి అన్ని కేటగిరీలో కలిపి ఇంకా కొన్ని కొన్ని సీట్స్ రావడానికి ఛాన్సెస్ ఉందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము సో దీని మీద పూర్తి ఇన్ఫర్మేషను మన డైరెక్టర్ గారు ఒకసారి అకాడమీ ఇది థర్డ్ థర్డ్ బ్యాచ్ అవుట్ గోయింగ్ బ్యాచ్ థర్డ్ బ్యాచ్ ఫస్ట్ బ్యాచ్ సెకండ్ బ్యాచ్ థర్డ్ బ్యాచ్ ప్రతి ఇయర్ మేము మాకున్న స్టూడెంట్స్లో థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ స్టూడెంట్స్ ఎవ్రీ ఇయర్ ఎంబీబీఎస్లో జాయిన్ అవుతున్నారు ఫస్ట్ బ్యాచ్లో ఫస్ట్ బ్యాచ్లో అవుట్ ఆఫ్ థర్టీ ఎయిట్లో సిక్స్టీన్ మెంబర్స్ ఎంబీబీఎస్ జాయిన్ అయ్యారు సెకండ్ బ్యాచ్ లాస్ట్ ఇయర్ బ్యాచ్ టూ థౌజండ్ ట్వంటీ టూ బ్యాచ్ ట్వంటీ టూ ట్వంటీ త్రీ బ్యాచ్ ఈ బ్యాచ్లో అవుట్ ఆఫ్ అరౌండ్ ఎయిటీ స్టూడెంట్స్ థర్టీ ఫైవ్ మెంబర్స్ ఎంబీబీఎస్ జాయిన్ అయ్యారు నెక్స్ట్ ఈ బ్యాచ్లో ఇప్పుడు వచ్చిన రిజల్ట్ ప్రకారం ఇప్పుడున్న అనాలసిస్ ప్రకారం మేము అనుకున్నటువంటి ఇది ఫిఫ్టీ ఫైవ్ టు సిక్స్టీ వరకు సీట్స్ వస్తాయి అనుకున్నాం కానీ కట్ ఆఫ్ పెరిగే ఛాన్సెస్ ఉంది కాబట్టి థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఫైవ్ సీట్స్ ఎంబీబీఎస్ సీట్స్ రావడానికి పాజిబిలిటీ ఉంది ఇక బీడిఎస్ ఇలా డిఫరెంట్ హోమియో ఇలాంటి డిఫరెంట్ కేటగిరీలో జాయిన్ అయ్యే సీట్స్ కాకుండానే థర్టీ ఫైవ్ వరకు ఎంబీబీఎస్ సీట్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంది డిఫరెంట్ కేటగిరీలో ఎవ్రీ ఇయర్ కట్ ఆఫ్ పెరుగుతున్నా సరే మా స్ట్రెంత్ ఎంబీబీఎస్ జాయిన్ అయ్యే స్ట్రెంత్ ఎవ్రీ ఇయర్ ఇంక్రీజ్ అవుతూ ఉంది నెంబర్ ఆఫ్ సీట్స్ పెరుగుతూ ఉన్నాయి అది ఇక్కడ ఉన్న స్టూడెంట్స్లో చాలామంది తెలుసు మీడియా వాళ్ళకు కూడా లాస్ట్ ఇయర్ కూడా మీకు లాస్ట్ ఇయర్ మీరు కూడా వచ్చారు మీరు లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ ఇంకా బెటర్ మార్క్స్ ఇంకా బెటర్ సీట్స్ రావడానికి పాజిబిలిటీ ఉంది వీళ్ళలో హనిష్క సిక్స్ థర్టీ సెవెన్ విశ్వక్షేన్ సిక్స్ ట్వంటీ ఎయిట్ ఇలా సిక్స్ హండ్రెడ్ అబోవ్ ఫోర్ మెంబర్స్ పాజిబిలిటీ ఉంది ఫోన్ ఫోర్ మెంబర్స్ వచ్చినాయి పాజిబిలిటీ కాదు ఆల్రెడీ వాళ్ళు వచ్చినాయి వీళ్ళందరికీ మంచి కాలేజీలో సీట్ రావడానికి పాజిబిలిటీ ఉంది ఇదే ఇది నిబద్ధతతో ఇప్పుడు చేరుతున్న పిల్లలకు కూడా ఇప్పుడు చేరుతున్నటువంటి లాంగ్ టర్మ్ కానీ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కానీ ఈ స్టూడెంట్స్కి మేము చెప్పేది ఏంటంటే ఈ సక్సెస్ రావాలి అంటే ఫస్ట్ వర్క్ స్టూడెంట్ వైపు నుంచి జరగాలి తర్వాత మేము వాళ్ళకి స్టూడెంట్కి హెల్ప్ చేయడానికి ఇచ్చేస్తాం కాబట్టి మీరు ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ స్టూడెంట్ వర్క్ చేయకుండా ఈ ఈ సక్సెస్ ఏదైతే ఉందో ఈ ఇక్కడ వచ్చిన రిజల్ట్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా ఓన్లీ స్టూడెంట్ వర్క్ చేయడం వల్లే వస్తుంది ఇన్స్టిట్యూట్ వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ హెల్ప్ చేస్తే మిగిలిన సెవెంటీ పర్సెంట్ స్టూడెంట్ వైపు నుంచి జరిగిన వర్క్ వల్ల మాత్రమే రిజల్ట్ వస్తుంది కాబట్టి ఏ పేరెంట్ అయినా సరే ఏ పేరెంట్ అయినా సరే రిజల్ట్ పరంగా మీ స్టూడెంట్ మీ మీ వైపు నుంచి అంటే మీ చైల్డ్ నుంచి ఎంతో వర్క్ జరగడం వల్ల మాత్రమే వస్తుంది కాబట్టి ముందు వాళ్ళని బాగా అప్రిషియేట్ చేయాలి స్టూడెంట్స్ని బాగా అప్రిషియేట్ చేయాలి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి ర్యాంక్ సీట్ ఇక్కడ చేసే మిస్టేక్స్ ఏంటంటే స్టూడెంట్స్ ఎగ్జామ్ దగ్గరకు వచ్చినాక టెన్షన్ పడతారు ఎగ్జామ్ దగ్గరకు వచ్చినప్పుడు కాకుండా ఫస్ట్ లాంగ్ టర్మ్ కానీ ఇంటర్మీడియట్ కానీ చేరని రోజు నుంచి వర్క్ చేసుకుంటూ వెళ్తే టీచర్ చెప్పేది ఫాలో అవుతూ వెళ్తుంటే సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది అనేది ఈ త్రీ ఇయర్స్లో మేము అబ్జర్వ్ చేసింది ఇంకా నెక్స్ట్ బ్యాచ్కి కూడా రాబోయే బ్యాచెస్కి కూడా మేము ఎందుకంటే బెటర్ రిజల్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తామని ఈ మీడియా మిత్రులు ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాం ఓకే థ్యాంక్ యూ ఆనరబుల్ డైరెక్టర్ సార్ జిఎన్ఆర్ సార్ గారికి అదేవిధంగా కో డైరెక్టర్స్ జువాలజీ సార్ కిషోర్ సార్ గారికి నా తోటి కొలీగ్స్ హరిబాబు సార్ అండ్ సురేష్ సార్ గారికి అదేవిధంగా మా సంస్కృత్ డిపార్ట్మెంటు ఇంగ్లీష్ డిపార్ట్మెంట్ సార్ వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారములు నెక్స్ట్ ఏం చూసినట్లయితే మనము కాలేజీ ఎస్టాబ్లిష్ చేసింది కరోనా టైంలో సార్ కరోనా టైంలో అయినప్పటికీ కూడా మనం బయటకు వెళ్ళకుండా మా పాపని ఇక్కడే జాయిన్ చేశాము ఇంటర్మీడియట్ నైన్ ఎయిటీ వన్ మార్క్స్తో మంచి రిజల్ట్ వచ్చింది అదేవిధంగా లాంగ్ టైంలో కూడా సిక్స్ థర్టీ సెవెన్ మార్క్స్ వచ్చాయి సో పాప చూసినట్టయితే ఫస్ట్ జిఎన్ఆర్ మెడికల్ అకాడమీలో సబ్ కాబట్టి రిమైనింగ్ పేరెంట్స్కి అదేవిధంగా స్టూడెంట్స్కి మా ఇన్స్టిట్యూట్ మీద నమ్మకంతో మీరు జాయిన్ చేసినటువంటి పిల్లలకి ఖచ్చితంగా ఏదో ఒక కేటగిరీ వాంటెడ్గా ఎంబీబీఎస్ కావాలంటే ఫైవ్ ఫిఫ్టీ అబౌ అండ్ సిక్స్ హండ్రెడ్ అబౌవ్ ఉండాలి లేదా బీడిఎస్ హైస్ కేట హైస్ కోర్సెస్ బీహెచ్ఎంఎస్ బిఏఎన్ఎస్ బిఎన్వైఎస్ ఈ కోర్సులో జాయిన్ అయినా కూడా ఖచ్చితంగా ఏదో ఒక సీట్ వస్తుంది ఎంబీబీఎస్ కాదు బీడిఎస్ పర్వాలేదు ఆయుష్ కోర్సెస్ బీహెచ్ఎంఎస్ బిఎన్వైఎస్ బియూఎంఎస్ బిఏఎంఎస్ ఇలాంటి కోర్సులో కూడా అడ్మిషన్ తీసుకోవడానికి ఖచ్చితంగా అయితే సీటు వస్తుంది ఈ అకాడమీలో చేరిన ప్రతి ఒక్క స్టూడెంట్కు ఏదో ఒక ర్యాంకుతో ఏదో ఒక కోర్సులో అయితే అడ్మిషన్ అయితే వస్తుంది ఏ స్టూడెంట్ కూడా బయటకు వెళ్ళవలసిన అవసరం లేదు సో ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ మెంబర్స్ వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్ అదేవిధంగా చూసినట్లయితే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కంపల్సరీగా స్టూడెంట్కి వర్క్ చేయిస్తూ మంచి బెటర్ ర్యాంక్స్ తెప్పించడానికి కూడా ఎంతో కృషి చేస్తూ ఉన్నారు అందువల్ల మా స్టాఫ్ మెంబర్స్ని మేమే అభినందించుకోవాలి సో ఈ విధంగా ముఖ్యంగా మా స్టూడెంట్స్కి శుభాకాంక్షలు మెయిన్ ఇవాళ ఒక్కటే చెప్పదలుగుతుంది దాదాపు ఇలా ఉదయం ఒక పేపర్ చూశాను స్టేట్ వైడ్ కార్పొరేట్ కాలేజీ యనమాల కనుక మార్పులు చూస్తే అప్ టు ఫైవ్ హండ్రెడ్ వరకు ఫోటోలతో సహా మార్కులు వేస్తున్నాయి వాళ్ళతోటి అంటే దాదాపు వాళ్ళకి బ్రాంచులు చాలా ఉంటాయి రాష్ట్రంలో ఏసీ తెలంగాణ రెండు కలిపి చూస్తే మేము ఒక్క చిన్న కాలేజీలో అన్ని మార్కులతో అంటే ఫైవ్ హండ్రెడ్ వరకు వాళ్ళు మార్కులు వేస్తే వాళ్ళతో పోల్చుకుంటే మా ఇన్స్టిట్యూట్లో ఫైవ్ హండ్రెడ్ కన్నా మార్కులు ఎక్కువ వచ్చిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు దానికి మేము ఎంతో గర్విస్తున్నాం అందరూ ఇక్కడ ఉన్నటువంటి దానికి ఇంత రిజల్ట్ రావడానికి కారణం ఏంటంటే మేమే క్లాసులు చదువుతాం మేమే స్టడీ అవర్స్లో ఉంటాం ప్లస్ మా ప్రోగ్రామింగ్ సార్ వేసినటువంటి ప్రోగ్రామింగ్ వల్ల అందరూ పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతున్నారు మరల ఇంకా ఇదే విధంగా నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇంతకన్నా ఎక్కువ ర్యాంకులతో మరల తెప్పిస్తామని మనం చేస్తున్నాం థ్యాంక్ యూ ఫర్ లిమిటెడ్ ఫ్యాక్ట్ లిమిటెడ్ స్ట్రెంత్ ఉంచుకొని ప్రతి స్టూడెంట్ మీద పర్సనల్ అటెన్షన్ పే చేసి సో ఆ విధంగా మనము రిజల్ట్ తెచ్చుకుంటున్నాం సో ఆ విధంగా రిజల్ట్ రావడానికి మా ఫ్యాకల్టీ మెంబర్స్ అంతా ఎంతో దాహ దోహదపడుతూ ఉన్నారు సో ముఖ్యంగా దీనికి నా మా ఫ్యాకల్టీ మెంబర్స్కి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను సో అలాగే ముందు ముందు కూడా ఇప్పుడు మా మీద నమ్మకంతో మా దగ్గర జాయిన్ చేసినటువంటి పేరెంట్స్కి మేము పూర్తిగా వాళ్ళకి మేము నమ్మకం కలిగిస్తున్నాము ముందు ముందు కూడా ఎంతకంటే మంచి రిజల్ట్ తెచ్చుకోవడానికి ఛాన్సెస్ ఉంటుందని చెప్పేసి మేము సగర్వంగా తెలియజేస్తూ ఉన్నాం థ్యాంక్ యూ ఈవినింగ్ ఎవరివన్ దిస్ ఈజ్ హనిష్కా నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అండ్ లాంగ్ టర్మ్ మూడు ఇక్కడే కంప్లీట్ చేశాను నాకు ఫస్ట్ అటెంప్ట్లో వచ్చిన మార్క్స్ ఫైవ్ ట్వంటీ ఈ అటెంప్ట్లో వచ్చినవి సిక్స్ థర్టీ సెవెన్ ఈ మార్క్స్ డిఫరెన్స్కి టూ ఏ టూ రీజన్స్ ఉన్నాయి ఒకటి నా హార్డ్ వర్క్ అయితే సెకండ్ మా సర్స్ నాకు చేసిన హెల్ప్ సో నేను ఫస్ట్ వాళ్ళకి థ్యాంక్స్ చెప్పాలనుకుంటున్నాను థ్యాంక్స్ ఫర్ మై సర్స్ పేరెంట్స్ అండ్ మై వెల్ విషెస్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఎప్పుడన్నా నీట్ క్లియర్ చేయడానికి టూ ఇంపార్టెంట్ థింగ్స్ మన సైడ్ నుంచి మనం హార్డ్వర్క్ ఇస్తే ఆపోజిట్ సైడ్ నుంచి సర్స్ మనకి షెడ్యూల్ కానీ ప్లాన్ ఎలా చదవాలి అన్న ప్లాన్ ఏ టాపిక్స్లో మనం వెనుకబడి ఉన్నాము ఇవన్నీ హెల్ప్ చేస్తారు ఆ హెల్ప్ని నేను ఇక్కడే పొందగలిగాను థ్యాంక్ యూ సో మచ్ సార్ యాక్చువల్లీ సీక్రెట్ ఆఫ్ మై సక్సెస్ అంటే నేను ఒకటే చెప్తాను సార్ వాళ్ళు మాకు ఇచ్చిన ప్లాన్ టైం టేబుల్ ఏదైతే ఉందో దాన్ని మేము ప్రాపర్గా యూస్ చేసుకోవడం వల్ల వాళ్ళు ఇచ్చిన టిప్స్ని ఫాలో అవ్వడం వల్ల ఐ అచీవ్డ్ దిస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అబ్బాయి మా అబ్బాయి విశ్వక్సేన్ పి విశ్వక్ సేన్ జిఎన్ఆర్ అకాడమీలో ఫస్ట్ లాంగ్ టర్మ్లో సిక్స్ ట్వంటీ ఎయిట్ మార్క్స్ వచ్చినాయి ఇంతకుముందు మా అబ్బాయి బేసికల్గా ఇక్కడ ఓపిఎస్లో టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ చైతన్య నా గోశాల చైతన్య విజయవాడలో జాయిన్ చేయించాము అక్కడ వాడికి బేసికల్గా హోమ్ సిక్ ఉండటం వల్ల ఫస్ట్ సెకండ్ ఇయర్ అయిపోయిన వెంటనే చైతన్యాల వాడికి మేము అనుకున్నంత మార్క్స్ రాలేదు లాంగ్ టర్మ్ అందుకని తర్వాత లాంగ్ టర్మ్ కోసం చూశాను నేను కూడా చూసిన తర్వాత చైతన్య వాళ్ళు మాకు ఆఫర్ ఇచ్చారు మావాడికి ఫస్ట్ ఫస్ట్ అటెంప్ట్ రాసినప్పుడు ఇంటర్మీడియట్ అయిపోయిన వెంటనే రాసినప్పుడు మావాడికి ఫైవ్ నాట్ ఫైవ్ వచ్చినాయి తర్వాత వాళ్ళు మాకు అంటే ఫ్రీగా విత్ హాస్టల్ తోటి చెప్పారు కానీ నేను ఇక్కడ హోమ్ సిక్ వల్ల మా వాడికి ఆ డ్రాబ్యాక్ ఉండటం వల్ల ఇక్కడ ఎంక్వైరీ చేశాను ఇక్కడ ఇంకా బేసికల్గా ఫ్రెండ్స్ వల్ల తెలుసుకొని జిఎన్ఆర్ సార్ ఒకసారి కలిశాను అప్పటికి ఒక సిక్స్ మంత్స్ డిలే చేశాను నేను నా అంటే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని నేను హైదరాబాద్లో ఉంటా డిలే చేశాను తర్వాత ఇక్కడ సార్ని కలిసిన తర్వాత ఈ ఎన్విరాన్మెంట్ ఇవన్నీ చూసి డిసైడ్ అయిపోయాను అనమాట ఇక్కడే జాయిన్ చేపిద్దామని తర్వాత జిఎన్ఆర్ గారు కూడా మాకు చాలా కోఆపరేట్ చేసేవాళ్ళు ఇంకోటి ఏంటంటే ఇండివిజువల్ కేర్ తీసుకుంటారు బయట కార్పొరేట్ కాలేజీలో ఏమవుతుందంటే వాళ్ళు ఒక బ్యాచ్ని తయారు చేసి మెరిట్ బ్యాచ్ మొత్తాన్ని తీసుకొని థర్టీ ఫార్టీ మెంబర్స్కి స్పెషల్ కోచింగ్ ఇస్తూ ఉంటారు మా వాడి విషయంలో కూడా అదే జరిగింది కానీ ఇక్కడ జిఎన్ఆర్ సార్ వల్ల ఇండివిడ్యువల్ ఇండివిజువల్గా ప్రతి ఒక్కరికి ఇండివిజువల్ కేర్ తీసుకొని అంటే ఎప్పటికప్పుడు మాకు అప్డేట్ చెప్తా ఉండేవాళ్ళు యాజ్ ఎ పేరెంట్గా మేము కంటిన్యూస్గా సార్ని అప్డేట్లు అడుగుతూ ఉంటాం చివరికి అంటే అంటే మా వాడు కాయలు నేను అనుకున్నది కనీసం ఒక సిక్స్ ఎయిటీ అలా అనుకున్నాను కానీ అనుకున్నది సాధించాడు అలా అయితే సిక్స్ ట్వంటీ ఎయిట్ మార్క్స్ అంటే మంచి కాలేజ్ వచ్చిందని ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను థ్యాంక్ యూ నా పేరు రిషక్ సెన్ నాకు ఫస్ట్ అటెంప్ట్లో ఫైవ్ ఆట్ ఫైవ్ వచ్చినాయి నాకు బేసిక్గా ఫస్ట్ అటెంప్ట్లో ఫిజిక్స్ కెమిస్ట్రీ ఎక్కువ తగ్గినాయి మార్క్స్ నేను ఒక సిక్స్ మంత్స్ లేట్గా జాయిన్ అయ్యాను దగ్గర దగ్గర నవంబర్ స్టార్టింగ్లో జాయిన్ అయ్యాను నా లూప్ హోల్స్ ఫస్ట్ బాగా ఐడెంటిఫై చేసి మా సార్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తే నా లూప్ హోల్స్కి తగ్గట్టు నా డ్రాబ్యాక్స్ చెప్పారు ఫిజిక్స్ కెమిస్ట్రీ నేను ఎక్కువ ఇంప్రూవ్ చేసుకోగలిగాను బయాలజీ ముందే బాగా వచ్చినాయి వాటిని ఇంకొంచెం పెంచుకోగల కెమిస్ట్రీలో సెవెంటీ ఫిజిక్స్లో సిక్స్టీ మార్క్స్ ఇంక్రీజ్ అవి నాకు దీనివల్ల ఇంకొంచెం బబ్లింగ్ మిస్టేక్స్ చేయకుండా ఉంటే నీట్లో ఇంకా బాబు చేయి ట్వంటీ మార్క్స్ బబ్లింగ్ మిస్టేక్స్ గుడ్ ఈవినింగ్ టు ఆల్ నా పేరు వి లక్ష్మీ నరసింహ నాకు నీట్ ఫస్ట్ అటెంప్ట్లో త్రీ ఫార్టీ మార్క్స్ వచ్చాయి సెకండ్ అటెంప్ట్లో ఫైవ్ నైంటీ ఫైవ్ వచ్చాయి దీనికి ముఖ్యంగా కారణం ఎవరంటే ఫస్ట్ నన్ను సపోర్ట్ చేసిన నా ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ మెంబర్స్ అన్న అండ్ మా టీచర్స్ వీళ్ళను బాగా సపోర్ట్ చేశారు నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ నవోదయ చదువుకున్నాను మాకు నవోదయలో ఈ నీట్ కోచింగ్ అనేది ఉండదు డిసిప్లిన్ బాగా నేర్పించారు కానీ ఈ విధంగా నీట్ అనేది అంతగా ఏం నేర్పలేదు వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత మా సార్లు హరిబాబు సార్ కానీ బాట్నీ సారు జోవల్ సారు జీఎన్ఆర్ సార్ కానీ సురేష్ సార్ అందరు కలిసి మమ్మల్ని బాగా ట్రైన్ చేశారు వాళ్ళందరికీ నేను థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను థ్యాంక్ యూ సార్ ఇంకా అంతే థ్యాంక్ యూ నా పేరు రవికుమార్ నేను ఇంటర్ నారాయణలో చదివాను అక్కడ నాకు ఫస్ట్ అటెంప్ట్లో ఎయిటీ టూ మార్క్స్ వచ్చాయి నీట్లో తర్వాత లాంగ్ టర్మ్ మళ్ళీ నా నారాయణలోనే చేరాను అక్కడ త్రీ సిక్స్టీన్ వచ్చాయి తర్వాత జిఎన్ఆర్ సార్ దగ్గరకు వస్తే ఇక్కడ చదవడం వల్ల నాకు ఫైవ్ ఎయిటీ మార్క్స్ వచ్చాయి దానికి కారణం ఏంటంటే ఫస్ట్ నా హార్డ్ వర్క్ రెండోది మా అమ్మ బాగా సపోర్ట్ చేసింది మూడోది మా సార్ మా సార్స్ అందరూ మాకు బాగా సపోర్ట్ చేసి ఎట్లా చదవాలి అన్ని టాపిక్స్ ఈజీగా ఎట్లా నేర్చుకోవాలి అని చెప్పారు అదే థ్యాంక్ యూ ఓకే ముందుగా పాత్రికే మిత్రులందరికీ కూడా నమస్కారాలు ఈరోజు సమావేశం ముఖ్యంగా నీట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రిజల్ట్కు రిజల్ట్లో మంచి మార్కులు వచ్చినందుకు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అమ్మాయి పేరు కె యశస్వి టెన్త్ క్లాస్ అయిపోగానే నేను ఒంగోలులో అన్ని ఇన్స్టిట్యూట్లు చెక్ చేశాను అన్ని ఇన్స్టిట్యూట్ల కంటే జిఎన్ఆర్ మెడికల్ అకాడమీ మంచిగా ఉందని ఇక్కడ చదివిన వాళ్ళు ముందు బ్యాచ్ వాళ్ళు చెప్పారు అందుకని ఇక్కడే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసి మంచి మార్కులు ఇంటర్మీడియట్లో నైన్ ఎయిటీ ఫైవ్ వచ్చినాయి అట్లానే ఫస్ట్ అటెంప్ట్లోనే ఫైవ్ సెవెంటీ సెవెన్ వచ్చినాయి అందరికీ జిఎన్ఆర్ అకాడమీలో పనిచేస్తున్న ఫ్యాకల్టీ మొత్తానికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అండ్ జిఎన్ఆర్ అకాడమీలో ఫస్ట్ నుంచి కూడా ప్రిపరేషన్ కానీ సబ్జెక్టు ఎక్స్పర్ట్స్ కానీ మంచిగా ఉంది అట్లానే మా అమ్మాయిని కూడా ఇంటికి రాగానే అన్నీ నేను కూడా కొద్దిగా పేరెంట్స్ కూడా పిల్లల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి అప్పుడే మనకి మంచి మార్కులు వస్తాయి కాబట్టి నెక్స్ట్ నెక్స్ట్ బ్యాచ్ వాళ్ళకి కూడా ఇంతకంటే మంచి మార్కులు రావాలని కోరుకుంటున్నాను ఓకే థ్యాంక్ యూ గుడ్ ఈవినింగ్ టు ఆల్ ఆఫ్ యూ నా పేరు రమేష్ బాబు అండి నేను పామురులో గోల్ గోల్డ్ షాప్తో పాటు ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ని కూడా న్యూయార్క్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని చెప్పి పద్దెనిమిది సంవత్సరాలు నడిపానండి ద బెస్ట్ స్కూల్ అని టౌన్లో కూడా ఉంది అలాగే మా బాబుని మా స్కూల్ తీసేసిన తర్వాత పామూర్లో హై స్కూల్లో జాయిన్ చేశాం సాయి పవన్ని టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత నేను ఇండివిజువల్ బ్రాంచెస్ ఎక్కడైతే బాగుంటాయా అనే సెర్చ్ చేస్తుంటే సార్ వాళ్ళ ఫ్రెండ్ రావుర్ శ్రీనివాసరావు అని చెప్పి ఇక్కడ ఒక ఆయన ఉన్నారు ఆయన ద్వారా ఫస్ట్ ఇంటర్మీడియట్ ఇక్కడే జాయిన్ చేశానండి నేను జేఎన్ఆర్ సార్ ఆధ్వర్యంలోనే సార్ ఫస్ట్ నుంచి చెప్తున్నారు మీ అబ్బాయి ఖచ్చితంగా సీట్ కొడతాడు అండి అని స్టార్టింగ్లోనే చెప్పారు అదేవిధంగా సారు సార్ ఏ విధంగా అయితే చెప్పారో మా అబ్బాయికి సీట్ వచ్చే విధంగా సార్ ట్రైన్ చేసి చేశారు నేనైతే ప్రతి పేరెంట్కి మా ఊర్లో కూడా చెప్తాను కార్పొరేట్ సెక్టర్ కంటే ఇండివిజువల్ బ్రాంచెస్ ఏదైనా సరే చూసుకొని జాయిన్ చేయండి ఎందుకంటే కార్పొరేట్ సెక్టర్లో డబ్బులు తీసుకెళ్ళి వేయడమే తప్పితే మనం అడిగే రిజల్ట్ అయితే కనిపిదు లక్షల్లో వాళ్ళు తీసుకుంటారు ఫీజులు కానీ అడ్మిషన్స్ కానీ వేలల్లో ఉంటాయి బట్ రిజల్ట్ మాత్రం పదుల్లోనే చూపిస్తారు అదే ఇండివిడువల్ బ్రాంచెస్ అనుకోండి మన వంద మంది ఉన్నారనుకోండి ఎంతసేపటికి స్టాఫ్ కూడా మన బ్రాంచ్ యొక్క సత్తా ఏంటి అనేది చూపించాలనే ఆలోచనతోనే ఉంటారు కాబట్టి ప్రతి పేరెంట్కి కూడా నేను మా ఊర్లో ఏ పేరెంట్ నన్ను సలహా అడిగినా ఒకటే చెప్తాను ఫలానా ఇండివిజువల్ బ్రాంచ్ ఉంది అంటే దాన్ని ముందు స్టడీ చేసుకోండి ఆ బ్రాంచ్ యొక్క కెపాసిటీని బట్టి మీరు జాయిన్ చేయండి కానీ కార్పొరేట్ సెక్టార్కి స్వస్తి పలికితేనే బాగుంటుంది అనేది నా అభిప్రాయం చాలాసార్లు చాలామందికి చెప్పాను సార్ వాళ్ళు కూడా సార్ ఫస్ట్లో మా అబ్బాయిని చేర్చేటప్పుడు ఎలా చెప్పారో ఈరోజు మా అబ్బాయికి సీట్ ఇప్పించి సార్ మాట నిలబెట్టుకున్నారు థ్యాంక్ యూ ఫర్ ఆల్ ఆఫ్ జేనర్స్ ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు మలబార్ గోల్డెన్ డైమండ్స్ గోల్డెన్ బ్లూమ్ ప్లాన్ తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెల చెల్లించవచ్చు పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు మరి ఇప్పుడు ఏం చేద్దాం অপো গোল্ডেন জুম প্যাকে না कुटुंब না সম্ভ্রম না মালাবার